Good morning. Good morning. తెలుగులో నమస్కారం, ఇంగ్లీష్లో గుడ్ మార్నింగ్. రాష్ట్రంలో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు మరియు నూట ఎనిమిది నూట నాలుగు ఉద్యోగుల సమస్యల గురించి చర్చించుటకు డాక్టర్ పి సూర్యనారాయణరాజు, శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం మరియు శ్రీ ఏ మధుసూదన్ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ప్లీజ్ ప్లీజ్ రాష్ట్రంలో ఉన్న విద్యారంగం గురించి చర్చించుటకు కెఎస్ లక్ష్మణరావు, శ్రీ I Venkateswararao మరియు పి రఘువర్మ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ఏంటిది? ప్లీజ్ ప్లీజ్ మీ వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. I am announce to the house that I have received the following message from the Honorable Speaker, Andhra Pradesh Legislative Assembly. In accordance with Rule one twenty-three of the Rules of the Procedure and Conduct of the Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the following bills as, pa- as passed by the Legislative Assembly on eighteenth November twenty twenty-four and signed by me. First, the Andhra Pradesh Panchayat Raj Amendment Bill twenty twenty-four, L A Bill number twelve of twenty twenty-four. Second, the Andhra Pradesh Municipal Law Amendment Bill twenty twenty-four, L A number thirteen of twenty twenty-four. Third, the Doctor N T R University of Health Sciences Amendment Bill twenty twenty-four, L A Bill number fifteen of twenty twenty-four. Fourth, the Andhra Pradesh, the Andhra Area Ayurvedic and Homeopathic Medical um, Practitioners Registration Amendment Bill twenty twenty-four L A Bill number sixteen of twenty twenty-four. Fifth, the Andhra Pradesh Medical Practitioners Registration Amendment Bill twenty twenty-four L A Bill number seventeen of twenty twenty-four. The above bills are before the House. Please, please, please కూర్చో. Question hour. Thirteen five not seven, Minister for Revenue. Please, please కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించాం, కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. మినిస్టర్ గారు కూర్చోండి. మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి, మాట్లాడండి. ప్లీజ్ కూర్చోవాలి మీరు, ప్లీజ్ కూర్చోవాలి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మళ్ళీ దానికి అవకాశం లేదు, చర్చించే అవకాశం లేదు.
అధ్యక్ష
Please sit down.
అధ్యక్ష అధ్యక్ష ఒకసారి వింటే చెప్తాం,
వినాలి, వినాలి, ఆయన చెప్తున్నారు వినండి.
విన్న తర్వాత మా అధ్యక్ష వన్ వన్ జీరో అధ్యక్ష one zero four one zero eight మీద నిన్ననే శాసనసభలో విస్తృతంగా చర్చించాం అధ్యక్ష. శాసన మండలిలో కూడా చర్చించడానికి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు. తమరు ఇమీడియట్ గా ఈ రోజా రేపా ఎల్లుండి ఎప్పుడు మీరు ఆ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి మీరు అనుమతిస్తే దాని మీద డిస్కస్ చేస్తాం. ఐదు సంవత్సరాలు ఆ వ్యవస్థను ఏ విధంగా నాశనం చేశారో డీటెయిల్ గా ప్రతి విషయం చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఇమీడియట్ గా ఈ రోజు పోస్ట్ చేసినా రేపు పోస్ట్ చేసినా మా మంత్రి గారు డీటెయిల్ గా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అరే ఎల్ఓపి గారు మాట్లాడుతుంటే మీ మీ పక్ష నాయకుడు మాట్లాడుతుంటే కూడా మీరు ఆకపోతే ఎలాగయ్యా? చూసుకోండి వెనకాల ఏం జరుగుతుందో.
అధ్యక్ష అధ్యక్ష రాష్ట్రంలో ఉన్న లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, వారితో పాటు one zero four, one zero eight, one zero eight కార్మికులందరూ కూడా వారు నేను దీక్ష చేస్తాను అధ్యక్ష. ఇంకా రేపు రెండో ఇంకా దాన్ని ఉధృతం చేసే పరిస్థితి కూడా ఉంది. అంగన్వాడీ అంగన్వాడీ ఆశా వర్కర్లకు సంబంధించి వారి జీతాలు పెంపు చేయమని చెప్పి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు అవడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు అనుకున్న రీతిలో పెంచడమే కాకుండా ఏదైతే ఎలక్షన్ ముందు వాళ్ళు చేసిన డిమాండ్ ఉందో ఆ డిమాండ్ ఆగస్టు నుంచి పెంచుతామని ఆ రోజు ప్రభుత్వం రాష్ట్రపూర్వకంగా వాళ్ళకి హామీ ఇచ్చింది అధ్యక్ష.
అందులో ఏ విధమైన సందేహం లేదు అధ్యక్ష. ప్రభుత్వం అంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అధ్యక్ష. ఆ నేపథ్యంలోనే వాళ్ళు అడుగుతున్న డిమాండ్ అధ్యక్ష. అది సంబంధించిన కమిటీ ఒక ఒక సెకండ్ అధ్యక్ష.
ఓకే, ఇప్పుడు
మరి ఇప్పుడు మంత్రి గారు కూడా వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. ఏమని, మాకు అభ్యంతరం లేదు, మేము డిస్కస్ చేయడం మాకు అభ్యంతరం లేదు అన్నారు అధ్యక్ష. ఈ క్వశ్చన్ పోస్ట్పోన్ చేసి డిస్కషన్ స్టార్ట్ చేయండి అధ్యక్ష. లేదు లేదు అంటే క్వశ్చన్ అయిన తర్వాత అయిన తర్వాతనే దాన్ని అలౌ చేయండి అధ్యక్ష. అంగన్వాడీ దీని మీద మాట్లాడడానికి వారు ఒప్పుకున్నారు కదా అధ్యక్ష, మంత్రి గారు ఒప్పుకున్నారు కదా.
ఫస్ట్ క్వశ్చన్ వినండి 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 వినండి
మినిస్టర్ ఏ మినిస్టర్ ఉందని క్వశ్చన్ అయిన తర్వాత చేయండి అధ్యక్ష.
ఎలా.